అస్సలాము అలైకుం, హాయ్, హలో, ఎట్లున్నారు? ఇవాళ మన ఛానల్లో ఎంతో ఈజీగా చేసుకునే స్నాక్ ఐటమ్ని అయితే తీసుకొచ్చేసానండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఇట్టే నచ్చేస్తుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా చేసి పెట్టండి, ఒకటికి నాలుగు తినేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి అయితే వెళ్ళిపోతాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదానైతే తీసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే గోధుమ పిండినైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు దాంట్లోకి మీ టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ వాము, దాంతోపాటుగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసేసుకొని ఇలా చేత్తో కలిపేసుకోండి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలాగా ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం కొంచెంగానే వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఒకేసారి వాటర్ అయితే యాడ్ చేయొద్దు, పిండి పలచగా అయిపోతుంది. ఇలా వాటర్ని యాడ్ చేసేసుకుంటూ మనం ఏ విధంగా అయితే చపాతీ పిండిని ఒత్తుకుంటామో అదే విధంగా ఒత్తేసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే పిండి ఒత్తేసుకున్నాను, రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక నిమిషం పాటు నీట్ చేసేసుకుందాము. ఇలా ఎంత మంచిగా నీట్ చేసుకుంటే అంత సాఫ్ట్గా అవుతుంది మన డవ్ అయితే. ఇప్పుడు దీని మీద ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఒకసారి మంచిగా ఒత్తేసుకొని పైన మూత పెట్టేసుకుందాము. ఈ విధంగా ఒత్తేసుకొని మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేయండి. ఈలోపు మనం ఒక మిక్సింగ్ బౌల్లోకి ఉడికించుకున్న మీడియం సైజు ఆలుగడ్డను తీసేసుకొని ఈ విధంగా గ్రేట్ చేసేసుకోవాలి. ఇలా ఆలుగడ్డ మొత్తాన్ని కూడా గ్రేట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని ఉల్లిపాయల ముక్కలను అయితే యాడ్ చేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్ అయితే సరిపోతాయి. అలాగే ఇప్పుడు మసాలాలను అయితే యాడ్ చేసుకుందామండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా కారం, ధనియాల పౌడర్, జీరా పౌడర్, ఉప్పు, పసుపు, అలాగే చికెన్ మసాలా, వీటి అన్నిటినీ కూడా కలిపేసుకుంటున్నాను. ఈ మసాలాలన్నీ వేసేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్ తోటి మంచిగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా ఈవెన్గా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత కొంచెం తరిగిన కొత్తిమీరని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు మన ఆలు స్టఫింగ్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు 15 నిమిషాల్లో మన పిండి కూడా మంచిగా సాఫ్ట్గా నానిపోయింది. ఇప్పుడు ఈ పిండిని తీసేసుకొని మంచిగా ఒక నిమిషం పాటు మళ్ళీ నీట్ చేసేసుకుందాము. ఒక నిమిషం తర్వాత దీన్ని 4 పార్ట్స్గా కట్ చేసుకుంటున్నానండి నేను ఈ విధంగా. ఇలా 4 పార్ట్స్గా డివైడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక్కొక్క చపాతీ ముద్దను తీసేసుకొని ఈ విధంగా రౌండ్ చేసేసుకోండి. చేసేసుకున్న తర్వాత పొడిపిండి అద్దేసుకుంటూ చపాతీలాగా ఒత్తేసుకోవాలి.
ఈ విధంగా చపాతీ కర్ర సహాయంతో పల్చటి చపాతీలను అయితే ఒత్తేసుకోవాలండి. ఎంత వీలైతే అంత పల్చటి చపాతీలని చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, నేనైతే ఎంత పల్చగా చేసుకున్నారో ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఇలాగే 4 పార్ట్స్ని కూడా చపాతీలుగా ఒత్తేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, నేనైతే 4 చపాతీలని కూడా ఒత్తేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా ఒక చపాతీని తీసేసుకొని దీని మీద మనం గ్రేట్ చేసి పెట్టుకున్న ఆలు స్టఫింగ్ని వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని ఈ చపాతీ మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసేసుకోండి ఒక స్పూన్ సహాయంతో. ఇలా చపాతీ మొత్తానికి కూడా స్ప్రెడ్ చేసేసుకున్న తర్వాత దీనిపైన ఇంకో చపాతీని వేసేసి క్లోజ్ చేసేయాలండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా సైడ్స్ని మంచిగా ఒత్తుకుంటూ క్లోజ్ చేసేసుకోండి. చపాతీని పైన వేసేసిన తర్వాత ఇలా ఒత్తుకుంటే మనకి స్టఫింగ్ అనేది మంచిగా అటాచ్ అయిపోతుంది. ఇప్పుడు స్క్వేర్ వచ్చేలాగా సైడ్స్కున్న చపాతీని కట్ చేసేసుకోవాలి. ఇలా స్క్వేర్ బాక్స్ లాగా కట్ చేసేసుకుంటే మనకి మంచిగా అయితే పీసెస్ వచ్చేస్తాయి. ఇలా 4 సైడ్స్ని కూడా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇక్కడ చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకోండి. హారిజెంటల్గాను వర్టికల్గాను ఈ విధంగా స్క్వేర్ బైట్స్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి ఒక స్క్వేర్ బైట్ని తీసేసుకొని ఈ విధంగా క్రాస్ని కలిపేసుకోవాలండి. ముందు నుంచి ఈ విధంగా కలిపేసుకోండి. అలాగే వెనక నుంచి ఇలాగ కలిపేసుకుంటే మనకి చక్కటి ఫ్లవర్ అయితే రెడీ అయిపోతుంది. చూడ్డానికి ఎంత చాలా చక్కగా ఉన్నాయి కదా. ఇలా చేసి పెట్టండి, పిల్లలు వెరైటీగా ఉందని తొందరగా తినేస్తారు. ఇదే విధంగా మిగతా అన్నిటినీ కూడా చేసేసుకోవాలండి. నేనైతే ఇంకో దాన్ని కూడా చేసి చూపిస్తున్నాను ఇక్కడ. చాలా ఈజీగా అయిపోతుంది, దీంట్లో హైరాణ పడాల్సిన అవసరం ఏం లేదు. ఇదే విధంగా అన్ని పువ్వుల్ని కూడా చేసేసుకొని ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకోండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసేసి కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, ప్లేట్లో అన్నీ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఈలోపు మన ఆయిల్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా ఈ పూలను వేసేసుకొని మంచి రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవడమేనండి. ఫ్లేమ్ని ఒకేసారి హైలో పెట్టేస్తే లోపల పచ్చిగా ఉంటుందండి, సరిగ్గా కాలదు మైదా కాబట్టి. సో మనం ఏం చేయాలంటే ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని మంచిగా వేయించేసుకోవాలి. ప్రాసెస్ మొత్తం కూడా లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. అప్పుడే మనకి లోపల నుంచి సాఫ్ట్గా బయట నుంచి క్రిస్పీగా చాలా బాగుంటాయి ఈ snacks అయితే. చూస్తున్నారు కదా, కొంచెం పేషెన్స్తో మనం ఒక 5 మినిట్స్ పాటు వేయించేసుకుంటే మంచి గోల్డెన్ కలర్ వచ్చేస్తుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకోవచ్చండి మనం.
మనం పువ్వులను వేసుకున్న ఒక నిమిషం పాటు కదపకుండా అలాగే ఫ్రై అవ్వనివ్వండి. ఒక నిమిషం తర్వాత ఇంకో సైడ్కి ఫ్లిప్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. ఇలా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత తీసేసుకొని పక్కన సర్వింగ్ ప్లేట్లోకి వేసేసుకోవడమేనండి. ఎంతో ఎమ్మీగా ఉండే స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది మనది. ఎవరికైనా ఇట్టే నచ్చిస్తాయండి ఈ స్నాక్ ఐటమ్ అయితే. నేనైతే సర్వింగ్ బౌల్లోకి వేసేసుకున్నాను. దీనికి కాంబినేషన్గా టమాటో కెచప్ అయితే చాలా బాగుంటుందండి. ఒకటైతే మీకోసం చూపిస్తాను నేను. చూడండి, లోపల నుంచి ఆలు స్టఫింగ్తో బయట నుంచి క్రిస్పీగా ఎంత బాగుంటాయో, చాలా బాగుంటాయండి. కొంచెం కెచప్లో నంచుకొని తింటుంటే బాబా చాలా సూపర్ ఉన్నాయి. నేనైతే తిన్న తర్వాత చెప్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేయండి. Thanks for watching అండి.